ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో ప్రకాశం జిల్లా సెంటర్ పాయింట్ డిస్కషన్గా నిలుస్తూ వస్తూ ఉంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ప్రధానంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అలక, అసంతృప్తి, ఒంగోలు ఎంపీ టికెట్ చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు, గిద్దలూరు మార్కాపురం ఎమ్మెల్యేల ఎంపిక విషయంలో కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక విషయంలో రకరకాల కారణాలతో ప్రకాశం జిల్లా వైసీపీ రాజకీయాలు సెంటర్ పాయింట్ డిస్కషన్గా ఉంటూ వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో నిన్న ఆ జిల్లా రాజకీయాల్లో కొన్ని కీలకమైన పరిణామాలు జరిగాయి. అసంతృప్తిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన కుమారుడు ప్రణీత్ రెడ్డితో కలిపి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళు ముగ్గురు కలిసి సీఎంను కలిశారు. అందరూ కలిసి పనిచేయండి, వైకాపాను గెలిపించండి అని చెప్పి సీఎం వాళ్ళకు దిశానిర్దేశం చేశారు. And at the same time Markapuram ticket ఆశించినటువంటి ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కూడా అయినటువంటి జంకె వెంకటరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా బ్రహ్మాండమైన ఆఫర్ ఇచ్చారు. ఏపీఐఐసి చైర్మన్గా తనను నియమించుకుంటూ ఉత్తర్వులు వెలువడ్డాయి. రెండు వేల పద్నాలుగులో మార్కాపురం సిటీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జంకె వెంకటరెడ్డి పంతొమ్మిది వచ్చేసరికి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన తనను కాదని కుందూరు నాగార్జున రెడ్డికి మార్కాపురం టికెట్ ఇచ్చారు. ఈసారి మళ్ళీ నాకు టికెట్ వస్తుంది అని చెప్పి జంకె వెంకటరెడ్డి భావించారు. అయితే మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరు పంపించి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురానికి ఇన్ఛార్జిగా నియమించింది వైకాపా అధిష్టానం. ఈ క్రమంలో జంకె వెంకటరెడ్డి గారు కాసింత అసంతృప్తిగా ఉన్నారు. బయట ఏమీ దాన్ని వెలగక్కలేదు, పార్టీ స్టాండ్ మీద లైన్ మీద ఉంటూ వచ్చారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనను గుర్తించుకుంటూ కీలకమైన ఏపీఐఐసిసి ఏపీఐసిసి ఐఐసిసి చైర్మన్ బాధ్యతలు అప్పగించారు. ఇప్పటి వరకు ఆ స్థానంలో మెట్టు గోవిందరెడ్డి ఉన్నారు. తన అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యేగా పోటీ చేయబోతూ ఉన్నారు. సో ఆ స్థానాన్ని ఇప్పుడు జంకె వెంకటరెడ్డికి అప్పగించారు. కీలకమైన స్థానమే. ఇమ్మీడియట్గా ఆయన బాధ్యతలు ఇమ్మీడియట్గా ఆయన బాధ్యతలు తీసుకుంటే ఇక్కడ నుంచి రెండు సంవత్సరాల పాటు ఆయన ఆ పదవిలో ఉంటారు అని చెప్పి ఆ ఉత్తర్వుల్లోనే పేర్కొన్నారు. సో ప్రకాశం జిల్లా రాజకీయాలను ఒక గాడిలో పెట్టడం కోసం సీఎంకు కూడా చాలా టైమే పట్టినట్లుంది. ఎక్కడికెక్కడ అసంతృప్తిగానే ఉంటూ వచ్చారు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ప్రకాశం జిల్లాను సెటరైట్ చేసినట్లుగానే కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఇంకేమైనా కనుక అలకల పర్వమో లేకుంటే ఇంకేమైనా అసంతృప్తుల పర్వము మరే రూపంలో అయినా బయటకు రాకపోతే దాదాపు ప్రకాశం జిల్లా రాజకీయాలు అయితే సెటరైట్ అయినట్లే. చూడాలి what next అన్నది.